మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యమును ఆయుష్ని దయచేసి ప్రాణభిక్ష పెట్టి హృదయం వెలిగింపు మాటలు వినటానికి వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం దేవుడు మనకి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవముగలిగిన దేవుని పిల్లారా, మన ఆరాధన అంట మన స్థితిని మార్చిద్దంట. కనుక చిన్న ఆరాధన చేసుకొని ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడు ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, మన స్థితిని మార్చి ఆరాధన మనం చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట రాయబడింది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని చెప్పాడు. నిజంగా దేవుని పిల్లారా, సాత్వికులు అన్నాడు. సాత్వికం అనే మాటకు అర్థమేంటో తెలుసా దేవుని పిల్లారా? నెమ్మది. మనం ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు చూడండి, ఎంత ద్వేషముతో, ఎంత పగతో, ఎంత కోపంతో, రౌద్రంతో మన మీద కోపానికి కోప కోపంగా ఒక మనిషి వస్తున్నప్పుడు మనం ఎదురుపోయి ఏందన్నా కోపంగా ఉన్నారు, ఏమన్నా మా వలన తప్పు జరిగిందా అన్న అని అన్న మరుక్షణమే ఎదుటి వ్యక్తి ఎంత కోపంతో రోధముతో వచ్చినా మనం ఎదురుపడి ఆ మాట అనగానే ఆ కోపము ఆ రోధము తగ్గిపోయి ఆ వ్యక్తితో మనకున్న భేదం, కక్షలు అవన్నీ కూడా తగ్గిపోయి మనకు ఒక స్నేహితుడిగా, ఒక బంధువుగా మిగిలిపోతాడు దేవుని పిల్లలు. అంటే సాత్వికమైన మనసు మన దగ్గర ఉంటే ఎవరైనా మనకు ఒక బంధువుగా, ఒక స్నేహితుడిగా, ఒక మిత్రుడిగా మిగిలిపోతారు దేవుని పిల్లలు. అంటే భూలోకమును స్వతంత్రించుకోవటం. ఈ సాత్వికమైన జీవితం మన దగ్గర లేదని కదా దేవుని పిల్లారా. ప్రతి ఒక్కళ్ళు మనతో శత్రు అంటే ప్రతి ఒక్కళ్ళకు మనకు మనసు భేదాలు ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళతో మనకు గొడవలు ఉంటాయి. ఎవరిని చూసినా మనకు నచ్చరు, ఎవరన్నా మనకి ఇష్టం ఉండదు. చాలామంది సాధారణంగా మనం అనుకుంటే నాకు పలానా మనిషి అంటే ఇష్టం ఉండదండి అని చెప్తాను, నాకు పలానా మనిషి అంటే అసలు నచ్చదండి అని చెప్తుంటాను. ఎందుకంటే ఆ సాత్వికమనే ఆ గుణము, ఆ స్వభావం మన దగ్గర లేకపోవటం వల్ల. ఇవాళ చూడండి, యేసుక్రీస్తు అంటే నాకు ఇష్టం లేదు అనే దేశం కానీ అనే ప్రపంచం కానీ ఏదన్నా ఉందా అంటే లేదు. దేవుని పిల్లారా, భూమి మీద ఉన్న ప్రతి మానవుడికి కూడా యేసుక్రీస్తు వారంటే మాకు ఇష్టమేనండి, ఆయన చాలా గొప్పవాడండి అంటాడు. కానీ ఆయన అనుసరించే ప్రజలేనండి మంచిగా ఉండరు అని మాట్లాడుతుంటాడు. కారణం ఏంటి? ఆయన స్వభావమే సాత్వికము. అంటే ఎంత క్రూరుణ్ణైనా మార్చగలిగి మార్పు నొందగలిగే మాట ఎక్కడన్నా ఉంది, ఏ గ్రంథంలో ఉంది అంటే అది ఒక బైబుల్, యేసుక్రీస్తు వారి మాటే దేవుని పిల్లరా. అలాగనే మనము కూడా సాత్వికమైన మనస్సు మనం కలిగి ఉంటే భూమి మీద ఉన్న వారందరినీ స్వతంత్రించుకోగలరు అని చెప్తున్నాడు. కనుక ఈ సాత్వికమనే మనసు లేకుండా మాటి మాటికి గొడవలు పడుతూ దెబ్బలాడుతూ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సాత్వికమైన మనసు కలిగి భూమి మీద ఉన్న మనందరం కూడా సహోదరి సహోదరులు మనం గమనించి మారు మార్పు నొందునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. సాత్వికమైన మనసు కలిగిన వారు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారని నువ్వు చెప్పావు తండ్రి. ఈ సాత్వికము మా ప్రియుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారిలో ఉంది కనుకనైనా అలాంటి సాత్విక స్వభావాన్ని ధరించుకునే భాగ్యము మాకు కూడా మీరు ఏమని అడుగుతున్నాము తండ్రి, సహాయం చేయనైనా. భూమి మీద ఈ సాత్వికమనే మనసు లేకుండా దేశాలు దేశాల మధ్యన యుద్ధాలు, గొడవలు, చంపుకొనటాలు, కొట్టుకొనటాలు తండ్రి ఇవి కలిగి ఉన్నారయ్యా. వాళ్ళ హృదయాలు మీరు మారవండి నైనా, మీరు ఆకర్షించండి. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తండ్రి నైనా ఈ గొడవలనే స్వభావం పోయి సాత్వికమైన మనసు కలిగిన వారై ఐక్యత కలిగి ఉండటానికి కృపచూపమని అడుగుతూ తండ్రి, భూమి మీద మాకందరికీ కూడా నైనా మంచి ఆరోగ్యము ఆయుష్ని దయచేసి దేశాల మధ్యన ప్రేమ అనురాగాలమై సాత్వికమైన మనసు కలిగి జీవించడానికి కృపను దయచేయమని అడుగుతూ తండ్రి, ఎన్ని కుటుంబాలైతే తల్లిదండ్రులు సరిగ్గా చూడక, అత్తమామలు పట్టించుకొనక తండ్రి, అనాథ ఆశ్రములని దిక్కులేని వారిగా వారిని ఎంతమంది బిడ్డలైతే విడిచిపెడుతున్నారో తండ్రి, అట్టి కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు సాత్వికమైన మనసు ధరించుకొని అత్త మామలను చక్కగా చూసుకునే స్వభావం మనసు బిడ్డలకు దయచేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.